ఓం నమో నారాయణాయ. ఒక చిన్న గ్రామంలో గంగానది తీరాన శ్రీరామ్ అనే బ్రాహ్మణుడు జీవిస్తూ ఉండేవాడు. తండ్రి నుంచి తండ్రికి వచ్చిన వంశపారపర్య వృత్తి పూజలు, హోమాలు, యాగాలు అదే అతని జీవనాధారం అయింది. పేదరికం అతని ఇంటి నీడలా వచ్చి చేరింది. చదువుకోవాలని కళ్ళు కన్నా రోజువారీ అన్నం కోసం పోరాటం మొదలైంది. కానీ శ్రీరామ్ హృదయంలో ఒక గొప్ప సంకల్పం మొదలైంది. అందరి జీవితాల్లో డబ్బు ఉండాలి, సమాజం సంపన్నంగా మారాలి. అతను తన వృత్తిలో నేర్చుకున్న శాస్త్రాలను గుర్తు చేసుకున్నాడు. పురాణాల్లో కుబేరుడు, వైశ్రవణుడు, ధనాధిపతి యక్షరాజు గురించి చదివాడు. కుబేరుడు శివుని ఆశీస్సులతో అలకనంద పర్వతంపై ఉత్తర దిక్కున ఐశ్వర్య నగరాన్ని పాలిస్తాడు. అతని దగ్గర మకర నిధి, పద్మనిధి, 9 నిధులు ఉన్నాయి. యక్షులు అతని సేవకులు. kubera yagam చేస్తే ధనం, సంపద, దోష నివారణ అన్నీ సాధ్యమవుతాయి. శ్రీరామ్ నిశ్చయించుకున్నాడు. గ్రామంలోని పాత దేవాలయంలో ఒక పెద్ద యంత్రం తయారు చేశాడు. అది మకర యంత్రం. దాని మధ్యలో కుబేరుని చిత్రలేఖనం గీశాడు. 8 చేతులు, గద, ఖడ్గం, ధనస్సు, పాశం, స్వర్ణ కలశం, ఇలా అన్నీను. అష్టైశ్వర్యాల చిహ్నాలతో పసుపు రంగు వస్త్రం, ఆభరణాలు, ముఖంలో దివ్య తేజస్సు ఉంది. అతను పద్మిని, శకిని, యక్ష దేవతలను ఆవాహనం చేశాడు. ఓ కుబేర మహారాజా, నీ దాసుణ్ణి, నా గ్రామాన్ని ఆశీర్వదించు అని ప్రార్థించాడు. kubera yagam మొదలైంది. అష్టదాతలు స్వర్ణం, రజతం, తామ్రం, ఇత్తడి, ఈస్పాటు, సీసం, రాగి లోహం పంచతత్వాలతో కలిపి హోమంలో వేశాడు. పసుపు, నిమ్మకాయ, గుమ్మడికాయ, కుబేరునికి ఇష్టమైన నవధాన్యాలు అర్పించాడు. అప్పుడు అద్భుతం జరిగింది. ఆకాశంలో మేఘ గర్జన జరిగింది. యక్షులు ఆవిర్భవించారు. మకర నిధి నుంచి స్వర్ణ వర్షం కురిసింది. గ్రామంలోని నాగదోషాలు, పిశాచ దోషాలు అన్నీ తొలగిపోయాయి. ప్రతి ఇంట దివ్య తేజస్సు నిండింది. పంటలు పచ్చగా పండాయి. వ్యాపారాలు విరగబడ్డాయి. పేదరికం పారిపోయింది. గ్రామం సంపన్న గ్రామంగా మారింది. ప్రతి ఒక్కరూ శ్రీరామ్ను కొనియాడారు. నీ సంకల్పం వల్లే ఇదంతా జరిగింది. కుబేరుని కృప వల్ల మనం ధనవంతులమైన. శ్రీరామ్ చిరునవ్వు నవ్వాడు. కుబేరుడు ధనాన్ని ఇస్తాడు, కానీ సంకల్పం, శ్రద్ధ, పురాణ విశ్వాసం అవే నిజమైన నిధులు అన్నాడు. పేదరికం శాశ్వతం కాదు. సంకల్పం, శాస్త్రీయ విధానం, దైవ విశ్వాసం ఇవి కలిస్తే కుబేరుని ఐశ్వర్యం కూడా మీ ఇంటికి వస్తుంది. ఓం కుబేరాయ నమః.